నారాయణపేట జిల్లా మక్తల్ నియోజకవర్గంలో గత వారం రోజులుగా త్రాగునీటి కొరత ఏర్పడడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దీంతో మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి త్రాగునీటి సమస్యపై మీడియా సమావేశాన్ని నిర్వహించారు. సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రైవేట్ కేబుల్ సంస్థలు ఇష్టానుసారంగా త్రవ్వకాలు జరపడం వల్ల మిషన్ భగీరథ పైపులు పగిలి సరఫరాకు అంతరాయం ఏర్పడిందని ప్రైవేట్ కేబుల్ సంస్థల త్రవ్వకాలపై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ప్రభుత్వ అనుమతి లేనిదే త్రవ్వకాలు జరిపితే బాధ్యులపై చర్యలు తీసుకోవాలని అధికారులకు ఆదేశించారు. గతంలో మక్తల్ నియోజకవర్గంలో సత్యసాయి ఎల్ఎన్టీ ద్వారా త్రాగునీరు సరఫరా క్రమంగా జరిగిందని, సత్యసాయి ఎల్ఎన్టీ మిషన్ భగీరథలో విలీనం చేసి మెగా కంపెనీకి అప్పగించడంతో వారి నిర్లక్ష్యం వల్ల నీటి కొరత ఏర్పడిందని, త్వరలో సత్యసాయి ఎల్ఎన్టీ పథకాన్ని పునరుద్ధరిస్తామని, సబ్బండ జలాశయం వద్ద 430 కోట్లతో జల శుద్ధీకరణ కేంద్రం ఏర్పాటు చేయాలని ప్రభుత్వానికి నివేదిక అందించామని, దీంతో మక్తల్, నారాయణపేట, దేవరకద్ర నియోజకవర్గాలకు నీటిని పుష్కలంగా అందిస్తామని ఎమ్మెల్యే తెలిపారు.
So whatever it may be, జాగ్రత్త చేయాలి. అయినా మీకు ఒక మున్సిపల్ కమిషనర్ పర్మిషన్ లేకుండా అది మీరు పెట్టాల కేసు, మీ మీద మేము పెట్టాల కేసు. నథింగ్ డూయింగ్. నీ రోడ్డుని ఆయన టచ్ చేస్తున్నా నేను అడగాలా వద్దా? ఏం తెలుసు? ఆ జేసీబీకి కళ్ళు ఉంటాయా? ఇప్పుడు ఈ సఫర్ ఎవరు చూడాలంటున్నారు? 17 సఫర్ వాటర్ ఎవరు? మేమంతా ప్లీజ్గా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. ఇంకా ఇంకో అయితే ఈ పగలగొడుతుంది. అసలు మనకు మక్తల్లో ఏం ప్రాబ్లం అవుతుంది, దేని ద్వారా మనకు నీటి ఇక్కట్లు వస్తున్నాయి? మరి సత్యసాయిబాబా మనకు ఉండంగా 2021 వరకు సత్యసాయిబాబా వాళ్ళు పనిచేసి 2021 కెంచి 2019 కెంచి 2019 కెంచి 22 వరకు దీన్ని ఆనాడున్న టీఆర్ఎస్ గవర్నమెంట్ మెగా వాళ్ళకి ఇచ్చింది. దాన్ని ఏం యాడ్ చేసిండ్రు? మిషన్ భగీరథ యాడ్ చేసి మెగా వాళ్ళకి ఇచ్చింది. ఆనాటికించి అప్పటిదాకా ఎల్ఎన్టీలో పనిచేస్తున్నటువంటి, దీనిలో పనిచేస్తున్నటువంటి ఎంతోమంది ఎల్ఎన్టీ వర్కర్స్ అందరూ కూడా ఏనాడు కూడా ఇబ్బందులు పడకుండా వాళ్ళ జీతాలు కానీ మంచి చెడు అంతా చూసుకునేది ప్రభుత్వం. ఆ తర్వాత ఎల్ఎన్టీకి ఇచ్చిన తర్వాత ఈ ఎల్ఎన్టీలో పనిచేస్తున్నటువంటి ఈ లైన్మెన్లకు అందరికీ కూడా ఇబ్బందులకు గురి చేసి వ్యవస్థను అంతా చిన్న భిన్నం చేసి పడేసింది. అందుకే మొత్తం ప్రజలు ఇది ఆలోచన చేయాలి. ఆ రోజు అవగాహన ఉంది కాబట్టి మాట్లాడినాం. మనం టేలెండర్స్ అవుతాము, మనము ఎండింగ్లో ఉంటాము, ఎక్కడ ఎవరికి ఏడ ప్రాబ్లం వచ్చినా మనకు నీళ్లు బంద్ అవుతాయి. దయచేసి అర్థం చేసుకోకండి, దీన్ని అక్కడికి ఇవ్వకండి ఏలూరుకి అని చెప్పి మనం మాట్లాడడం జరిగింది. ఆ క్లిప్ కూడా ఉదయం దొరుకుతా ఉన్నా దొరకలే.
మన దగ్గర పసుపాల కాడ స్టార్ట్ అయ్యి మనకి 112 గ్రామాలకు ఇచ్చినటువంటి సత్యసాయిబాబా గారి పుణ్యాన 20 ఏళ్ళు నీళ్ళు తాగిన మనం 20 ఇయర్స్ మాట్లాడినాం, ఈఎన్సీకి మాట్లాడినాం. ఏంది, మీరు ఒకవేళ ఇదే ప్రాజెక్ట్ ఇట్లా కొనసాగిస్తే కూడా ఆల్టర్నేట్గా మాకు 100కి 100% సత్యసాయిబాబాని పెట్టుకోవాల్సిందే, సత్యసాయిబాబాని ఎక్కడ డమ్మి చేస్తే ఒప్పుకునేది లేదు అన్నమాట వాళ్ళకు తెలియజేయడం జరిగిందన్నమాట. మీకు అందరికీ మీడియా ద్వారా గుర్తు చేస్తాను, తెలియజేస్తాను. ఈరోజు మళ్ళీ ఏం చేసారు? 19 నుంచి 22 వరకు మెగా వాళ్ళకి ఇచ్చి ఇక్కడ పనిచేస్తున్న కార్మికుల జీవితాలతో ఆడుకొని వాళ్ళేదో గొప్పగా చేస్తామని చెప్పి మళ్ళీ ఏం చేసారు? ఇప్పుడు ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చారు. కమిషనర్ పిలిపించి మాట్లాడితే సార్ నాకు ఇంటిమేషన్ లేదనడం, ఆ తర్వాత రోడ్ కాంట్రాక్ట్ పిలిపిస్తే నాకు ఇంటిమేషన్ లేదు సార్, ఆ అథారిటీ వాళ్ళు ఇచ్చినాడు. ఎక్కడ పోతా ఉంది ఈ వ్యవస్థ? కాబట్టి నిన్న నేషనల్ హైవే వారికి కూడా చెప్పడం జరిగింది. అట్ the same time ఈ పైపులు అయితే ఏవేసి వాళ్ళ మీద చట్టపరంగా కేసు బుక్ చేయమని చెప్పడం జరిగింది. 100% నాకు తెలిసినంత వరకు నేను ఇప్పటికి కూడా చెప్తా ఉన్నా, మనకు సత్యసాయిబాబా 100కి 100% మనకు ఆల్టర్నేట్ ఉంటుంది. ఇంకొకటి, భగవంతుడు ఆయన కనికరిస్తే మన సంఘం మన దగ్గర ఉంది. గతంలో ఉన్న రామన్ పాండు లాగా, రామన్ పాండులో ఏ విధంగా వాటర్ ఫిల్టర్ అయ్యి మామూలుగా పోతా ఉంటే మన దగ్గర ఎస్వి జేపీఎన్సీ రాకంటే ముందు లెఫ్ట్లో ఫిల్టరింగ్ అవుతుంది కదా, అటువంటి ఒక ఫిల్టర్ బెడ్ని ముఖ్యమంత్రి గారికి 430 కోట్ల రూపాయలతో దాని ఒక స్ట్రక్చర్ ఏర్పాటు చేసి దాన్ని సంగమండలంలో పెట్టి ఈ సంగమండలంలో వాటర్ ఫిల్టర్ అయ్యి ఎప్పటికీ డెడ్ స్టోరేజ్ కాకుండా స్టోరేజ్ పెట్టుకొని దీని నుంచి మనమే ఫిల్టర్ చేసి నారాయణపేటకి సమ్ పార్ట్ ఆఫ్ దేవరకద్రకు మక్తల్ నియోజకవర్గం మొత్తానికి కూడా నీళ్ళు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా ప్రపోజల్ ఇవ్వడం జరిగింది. ఈ